అడిగితే అంత నీకు సులకనైనా?
చూసినాంలే, పనుకో.
నీ నీ కథ ఇప్పుడు కాదులే చెప్తా.
ఈయనతో ఎగలంటే సావైపోతుంది రోజు రోజుకి.
వదినా వదినా
వదిన రామ్మ, నీ కథ పడతా. ఏం బల ఏం మాకేం ఉద్దరగా వచ్చినాయి అన్నీ. ఏమ్మా వదినా అని వచ్చినావు, అన్నయ్య అని అనొచ్చు కదా. వదినే కావాలా నీకేంటికి వచ్చినావు మా కొంపలేకి? కొంపలేకి వచ్చి రోజు నువ్వు ఓ పక్క వాడు గంగాధర గాడు మా కొంప కొంపకి పెడతా అంటారు మీరు. ఏంటికి వచ్చినావు నువ్వు?
ఏందినా అట్లా మాట్లాడుతున్నావు వదినా? ఇన్ని శనగిత్తనాలు పెట్టించుకొని పోయి నేను ఎందుకు అంత కూర వేపించుకొని పోదామని వస్తే ఇట్లా మాట్లాడతావు. మీ కొంపల మీద ఏంటి పడతాము, మా కొంప మీద మీరు పడుకోకుండా చాలు. నేను వేసిచ్చినాను కాబట్టి అడిగినాను.
అన్నయ్య అని ఊపుకుంటే కాదమ్మా వచ్చేది. యా శనగిత్తనాలు ఇచ్చిన కొంపలో శనగిత్తనాలే లేవు, నువ్వు శనగిత్తనాలు ఇచ్చినానని చెప్తావా?
నువ్వు యాపద్దు సాకినావులే, వదిన్ని పిలుచు ఫస్ట్.
అయ్యో నువ్వే పిలుచుకో, నాకేం పట్టింది దాన్ని.
వదినా రా వదినా, అన్నయ్య నా మీద వస్తున్నాడు.
నేను దాన్ని నరుకుతా రమ్మను.
వదినా వదినా
రా వదినా, నువ్వు పొద్దున్న నుంచి ఈయనతో ఏగలేక చచ్చిపోతున్నా కానీ రా, నువ్వు రా ఫస్ట్.
ఎట్లా ఎగుతున్నావు అన్నతో?
ఏం చేస్తావులే వదినా, యానాడు మా పుట్టింటోళ్ళు ఈయనకి ఇచ్చి పెళ్లి చేసినారు. ఆ రోజు నుంచి ఈయనతో ఏడుపే ఏడుపు. నా ఏడుపు ఎవరికి చెప్పుకోవాలో ఏమో. అయినా నువ్వేం వదినా ఇట్లా వచ్చినావు, ఏం గిన్నె తీసుకొచ్చినావు?
తోటకాడికి పోయింటి పప్పు చేసేకి టైం పడుతుంది, ఏందని కూర ఏం చేయించుకుపోదాము అనుకుని వస్తే అన్న ఇంతలా నోరేసుకుని వచ్చమ్మా, ఎట్లా ఎగుతున్నావో ఏమో అన్నయ్యతో నువ్వు.
అసలు అసలు కూర ఎత్తి పెట్టినా కానీ గిన్నెలో పెట్టిస్తాలే, ఉండాలి సత్వ తీసుకొస్తా.
నాకు తెలుసు వదినా.
అమ్మని అమ్మ ఏంది లేదని చెప్పి భారతికి పప్పు వేసిస్తావా? ఎంత తెలుస్తాలే, ఇంక నీ కథ పడతా ఉండు.
గిన్నె మొత్తం కానీ గిన్నె తీసుకొని పో, మళ్ళీ మెన్న తెలుస్తుంది. సౌండ్ చేయకు, సౌండ్ చేయకు, సైలెంట్ పో.
కొంగు కింద దాచిపెట్టుకొని పోతావా అమ్మా? పో పో, దానికైతే రాత్రికి రాత్రికి పడతాలే.